Sunday special lunch చేశారు అందరూనే? నేనైతే ఇప్పుడు లైవ్లో లంచ్ చేయబోతున్నాం మేము. Sunday special. First empty plate ఒకటి తీసుకోవాలి. వైట్ రైస్, అదే brown rice. Brown rice, brown rice, brown రైస్లోకి ఈరోజు సండే స్పెషల్ మేక తలకాయ పులుసు, మేక తలకాయ పులుసు. అండ్ స్పెషల్ ఐటమ్ ఇంకోటి ఉంది, మీరు ఎప్పుడు ఇంట్లో వండుకొని ఉండరు. అది ఏమిటంటే కౌజు పిట్ట. మంచి జ్యూసీ జ్యూసీగా ఉంది, నోరు ఊరిపోతుంది కౌజు పిట్ట. కుమ్మేద్దాం ఈరోజు కౌజు పెట్టిన. ఓకే, ఫస్ట్ మేక తలకాయ పులుసు వేసుకుందాం, సండే కదా. జ్యూస్ జ్యూస్ జ్యూస్. ఓకే, మేక తలకాయ పులుసు సూపర్ అన్న. సండే వస్తే పండగ. సండే అంటే మరి ఆ మాత్రం ఉండాలి కదరా బాబు. ఇంకోటి చూపించాను నీకు లేదా? ఇందాక చూసావా లేదా? సండే స్పెషల్ కౌజుపిట్ట హోమ్ మేడ్ ఫ్రై. లాలాజలం ఊరిపోతుంది మామూలుగా లేదు. డ్యాన్స్ కట్టి నాట్యం చేస్తుంది. కుమ్మేద్దాం ఈరోజు. అందుకే ఫ్రెండ్స్, మీ ఇంట్లో స్పెషల్ అని చెప్పలేదు. ఆగండి, ఫస్ట్ అయితే నేను ముద్ద తింటూ మాట్లాడతాను, ఎందుకంటే ఆల్రెడీ ముద్ద పెట్టేసుకున్నాం అనుకోండి.
అంతే లెక్క. బాగుంది పులుసు. మాస్టర్ చెఫ్ అన్నాను. జోక్ అదర్స్ బాగుంది. అండ్ ఐదు కూడా ఇటేసుకుంది ఇంట్లోనే. మెయిన్ అసలు సిసలైన ఐటమ్ ఇదే కదా, కౌజు పిట్ట. మీరు ఎప్పుడైనా తిన్నారా? అండ్ మీ ఇంట్లో ఎప్పుడైనా వండారా? నేనైతే తినడం చాలాసార్లు తిన్నాం కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు ఇంట్లో. కౌజు పిట్ట ఫ్రై బాగుంది, సరిగ్గా ఉంది. ఎలా అనగా పీక్కుంటే బాగుంది. అదృశ్య కదూ కౌజు పిట్ట. పిట్ట అదుర్స్ బుల్బుల్ పిట్ట. కౌజు పిట్ట చూస్తుంటే పాటలు చేస్తున్నాయి. ఇంతకీ సండే స్పెషల్ మీ ఇంట్లో ఏంటో చెప్పలేదు ఎవరన్నా. అండ్ మార్నింగ్ లైవ్ పెట్టాను, అదైతే చికెన్ కర్రీ విత్ చపాతీ. ఎందుకో ఈ వారం అలా ఏదో సింపుల్గా గడపాలనిపించింది. ఏదో చిన్న పొట్ట, చిన్న మెను. ఎందుకు భోజనం చేసారా లేదా మీరు? This is కౌజు పిట్ట. ముందు తలకాయని తెచ్చేస్తే అర్థం కాదు, పీకేయాలి దీన్ని. గుల్లగా ఉంది, బాగుంది, కమ్మగా ఉంది, అచ్చు నాటుకోడి లెక్క. కోసిపిట్ట మామూలుగా రెగ్యులర్గా బయట దొరుకుతుంటాయి, అవి వాళ్ళే ఓన్గా ప్రిపేర్ చేసి రోస్ట్ చేస్తుంటారు. అంటే వాళ్ళు రీయూజ్డ్ ఆయిల్లో బాగా రోస్ట్ చేస్తుంటారు. అలాంటివి కొంచెం రిస్కే. ఇదైతే మన ఓను, మన ఇంట్లో అంటే వాళ్ళు దీన్ని క్లీన్ చేసి ఇచ్చేస్తారు. క్లీన్ చేసాక మనం తెచ్చుకోవచ్చు. మనకైతే నాకు వచ్చి ఇది 60 పడ్డది.
మీ ఏరియాలో ఏమైనా దొరకచ్చా? 60 అంటే ఓన్లీ క్లీన్ చేసి ఇచ్చేసేలాగా, మనకి మీట్ ఇచ్చేలాగా. అది వాళ్ళు రోస్ట్ చేస్తే కనుక ఒక ఏరియాలో ఒక రేట్ ఉంటుంది. ఓ దగ్గర 80 ఉండొచ్చు, 100 ఉండొచ్చు. ఆ ఏరియా మార్కెట్ని బట్టి ఉంటుంది రేటు. తలకాయ మాంసం కూడా బాగా కుక్ అయింది కుక్కర్లో ఉండడం వల్ల. తలకాయ మాంసం ఈ పార్ట్ ఏంటంటే మేక చెవు బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. కొన్ని కొన్ని ముక్కలు చూస్తుంటే ఆటోమేటిక్గా అవి ఏ పార్టీ తెలిసిపోతుంటాయి కదా. అంటే రెగ్యులర్గా తింటున్నాం మళ్ళీ తెలుస్తుందేమో అంటే తెలీదు. మీకేం తెలుస్తుంటే ఎలాగా? కోసిపెట్టిన చూస్తుంటేనేమో వెంటనే లాగెళ్ళిపోతుంది. కానీ అమ్మా, ఇది పొట్ట నుంచి కిందకి రెండు కాళ్ళు అండ్ ఇది మొండెము, తల డివైడ్ చేసిన బాడీ పొట్ట నుంచి పైకి. మెయిన్ ఇదే బాగుంటుంది, కొంచెం కండ ఉంటుంది. ఇదేమో కండ అంతగా ఉండదు. కండలేకపోయినా ఇది బోను గుల్లగా ఉంటుంది, బాగుంటుంది. కౌజు పిట్ట, పిట్ట అదుర్సు కదూ. అబ్బాబాబాబా అబ్బాబాబాబాబా. తలకాయ పులుసులోని పులుపు కారం, పిట్టలోని కమ్మదనం, అన్ని రకాల టేస్టులు మామూలుగా లేవు.
కీరా మన మెయిన్ ఇంగ్రీడియంట్ కీరా కీరా కీరా. ఇంకో ఐటెం కూడా ఉందండి. ఇవాళ ఇది పాకి ఎగిరి అని కుమ్మేస్తున్నాం. ఒక లెగ్ కౌజు పెట్టలోని ఒక లెగ్ ఇది. ఇది రైట్ లెగ్గా లెఫ్ట్ లెగ్గా ఏదో లెగ్. కొన్ని క్షణాల్లో నోట్లోకి వెళ్ళిపోయి పిప్పి అయిపోయింది. ఏ లెగ్ అయితే ఉంది, ఇలా గుల్లగా ఉంటుంది అనమాట. ఇందులో మనకి దుమ్ము అంటూ ఏం తెలియదు, ఇంకా నోలేస్తే అంటే గుల్లగా ఉంటుంది దుమ్ము అంటారు. ఇది ఎగిరేది మేక నడిచేది. అండ్ ఇది కూడా ఉంది, అదేనండి చేప. అది కూడా కొంచెం డిఫరెంట్. ఏంటంటే టూనా ఫిష్. నెక్స్ట్ ఐటమ్ అదే. ఏంట్రా బాబు ఎన్ని ఐటమ్స్ ఉండే ఈరోజు సండే అనుకుంటున్నారా? ఈ రెండు మన ఐటమ్స్. టూనా ఫిష్ ఏమో ఒక దాత సౌజన్యంతో. ఈ తలకాయ మాంసం కూడా బోను ఇలా పిప్పిగా వదిలేసేంత మెత్తగా ఉడికిపోయింది. అంటే ఏం లేదు, ఫస్ట్ టైం మాంసాన్ని ఓ 10-15 విజిల్లు వేయించడమే. దానికి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, ఏమైనా సీక్రెట్ ఉంటే సీక్రెట్ కలుపుకొని కలిపేసుకొని వాటర్ వేసుకొని ఓ 10-15 విజిల్లు ఏం చేస్తే మెత్తగా ఉడికిపోద్ది. తీసి దాని తర్వాత దానికి తగ్గ ప్రాసెసింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ తలకాయ మాంసం తినడం వల్ల రొంప ఏమైనా ఉంటే తగ్గిపోద్ది అంటారు, మరి నిజమో కాదో నాకు తెలియదు. ఇప్పుడైతే మెడిసిన్లు గట్రా వచ్చినాయనే, అప్పట్లో మరి ఒక్కొక్క జబ్బుకు ఒక ఐటెం తినేవారు. ఏ కాదంటారా? అంతేగా.
కాళ్ళ నొప్పులు అయితే ఒకటని, బ్యాక్ పెయిన్ అయితే ఒకటని, బాడీలో బ్లడ్ లేకపోతే ఒకటని. ఒక్కొక్క సమస్యకు ఒక ఐటెం తినేవారు అప్పట్లో. ఇప్పుడు తింటారు అక్కడక్కడ వాళ్ళు నాలంటారు. పాపం అమ్మ ఈ లెగ్గ బాధపడుతుంది. నా తోటి లెగ్గని నిర్దాక్షిణ్యంగా తినేసావు, నన్ను ఎందుకు వదిలేసావు అనేసి చాలా బాధపడుతుంది. దీని బాధని మనం అస్సలు భరించలేం. వెంటనే దీన్ని న్యాయం చేసేయాలి. ఓ ఓలమ్మా, ఇలా జాగ్రత్త అంటే దీనికి ఏమి స్పర్శ తెలియదు. ఇలా పీక్కొని పీక్కొని తింటేనే చాలా కమ్మగా అవుతుంది. హాయ్, కాస్ట్ చెప్పలేదా సార్? ఎవరో పడుకుని ఇప్పుడు లేచి వచ్చి ఉంటారు. కాస్ట్ అయితే ఇందాక చెప్పేసాను. పిట్ట అదుర్సు కదూ, బాగుంది. పిట్ట అయితే కమ్మగా ఉంది. ఇలా డొక్కలోంచి ఇలా పేగులన్నీ బయటికి లాగితే, ఓ సారీ, పేగులన్నీ ఆయన చేసినప్పుడు తీస్తాడు. ఫ్లోలో డైలాగ్ వచ్చింది. అది సౌండ్ చూసారు ఎలా వచ్చిందో, పట్టపట్లాడించినట్టు. కౌజు పిట్టలని అసలు మనకి వేస్ట్ అంటే ఏముండదు, మొత్తం దుమ్ములు అంతా నవలేసి మింగేస్తాం. అండ్ ఒక దాత సౌజన్యంతో ఇది కూడా వచ్చింది మన ఇంటికి ఈరోజు. ఎగిరేది నడిచేది ఇది. ముక్కలంటే రైస్ ఎక్కలదు కదా, రైస్ రెగ్యులర్గా తినేదే ముక్కలే. ఆ విషయం నేను మాట్లాడకూడదు, ఎందుకంటే మనం మ్యాక్సిమం రెగ్యులర్గా అన్నీ తింటాం.
సార్ బాగున్నారా? నెక్స్ట్ ఇది ఐటమ్ వేసుకుందాం. ఎగిరేది నడిచేది అయిపోయింది, ఇది ఐటమ్ వేసుకుని వద్దాం. ఇది ఐటము ఒక సార్, ఒక పెద్ద అయిన స్పాన్సర్ చేశారు ఐటము. దీన్ని అంట, దీని పేరు ఏదో చెప్పారండి, టూనా ఫిష్ అంట. నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను. టూనా ఫిష్. రిప్లైయా సార్? రిప్లై ఇస్తున్నాం కదా sir. This is called tuna fish అంట. ఇది సార్ పుణ్యం అనేసి టూనా ఫిష్లో ముళ్ళులు ఉండవంట. తింటుంటే ఏదో గుర్తొస్తుంది. మీకు నచ్చిన ఫుడ్ ఏంటి చెప్పలే.
నచ్చలేదు.
మనకు అది ఇది అంటే ఏం లేదు, వాటంగా ఉండాలి కానీ అన్నిటికీ న్యాయం చేస్తాం. పరిగెత్తేది, నడిచేది, ఈదేది, ఎగిరేది, దొల్లేది, పాకేది, శుభ్రంగా వండి పెట్టాలి అంతే. మనిషి తినగలిగేది అన్నీ చేస్తాను. వెజ్ మొత్తం అన్నీ కాదు, వెజ్ కూడా అంతే. శుభ్రంగా నీట్గా ఉండాలి కానీ ఆడించేస్తాం. మ్యాక్సిమం మంచి ఐటమ్స్ ఉన్నప్పుడు మన ఇంట్లో లాస్ట్లో తింటాను. ఎందుకంటే మంచి ఐటమ్స్ ఫస్ట్ తిన్నాం అనుకోండి, వెనటోళ్ళు ఉండమనేసి వాళ్ళ గురించి ఏదో ఆలోచిస్తాను. చూసానే ఎంత మంచిగా ఉన్నా, రోజు రోజుకి నాలో మంచితనం ఎక్కువైపోతుంది.
టూనా ఫిష్ కర్రీ బాగానే వండారు, కానీ కొంచెం కారం ఉండాలి అండ్ మసాలా కూడా ఉండాలి. అయినా బాగుంది, కమ్మగా ఉంది ఇది కూడానే. అంటే చేపల పులుసు అంటే కొంచెం అన్నీ ఎక్కువ ఉంటేనే మరి బాగుంటుంది. అయినా not bad. కోసిపిట్టలో చిన్న ముక్క ఉండిపోయింది. మీ అనపర్తిలో రెస్టారెంట్ ఓపెన్ చేయండి. రెస్టారెంట్ ఓపెన్ చేయండి అంటే ఏమైనా కొత్త తిట్టుకుంటున్నారు మీరు? ఓపెనింగ్ కాగేస్తున్నారు ఏంటి నన్ను? చూస్తున్నారు గారు, తినండి మరా. తినకపోతే ఏమైనా ఆడుకుంటున్నాను ఏంటండి? మళ్ళీ అన్నారా? ఆయ్. తినడం ఒక కళ, అదొక ఆర్టు. ఎలా పడితే అలా తినేస్తే తిండి ఎలా అవుతుంది? దేన్ని ఎలా, ఎక్కడ, ఏ విధంగా తినాలో ఆ విధంగా తినాలి, కాదంటారా? ఓ పాలు చెప్పండి మరి. ఆఖరి కౌజు పిట్ట అయితే ఫినిష్ అయిపోయింది. కౌజు పిట్ట బాగుంది. తలకాయ మసాలా కూడా ముక్కుండిపోయింది. అన్ని రకాలకి తినేస్తాను, ఇంకెండు కొట్టేది కదా. ఈరోజు ప్రతి ఐటెం కూడా ఒకదాని మించి ఒకటి ఉంది, తగ్గేదిలే అన్నట్టుంది.
అండ్ మార్నింగ్ లైవ్ పెట్టాను, చపాతీ చికెన్ కర్రీ, అది కూడా సూపర్ ఉంది. ఈ లైవ్ ఫినిష్ అయిపోయాక మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అది కూడా చూడండి. ఓ పాలు మీకు బాగా తెలుసు తినడం గురించి. పని ఏముందండి, తినడమే కదా పని. అయితే ఎందుకంటే ఫిష్ బాగుందండి, ముళ్ళు లేదు అక్కడ. ముళ్ళు లేకుండా చేప not bad. చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది తినడానికి. ముళ్ళు ఉంటుందని భయం ఉండదు. అంతా కండ ముక్కలా ఉంది. ఎందుకు చేప కాదని నా డౌట్గా వచ్చింది నాకు. నీకు ఎంత తిన్నాక ఒక్క గుప్పుడు మెతుకుల్లోని అలా ఇంట్లో తోడెట్టిన పెరిగేసుకుంటుంటే సామ్యంగా ఉంటుంది. గొంతుకులోంచి చల్లగా దిగిపోద్ది అంతే. నెక్స్ట్ ఐటమ్ అదే మరి. జస్ట్ గుప్పుడు మెతుకులు వేసుకుందాం, అదొక తృప్తి. గడ్డ పెరుగు, ఇంట్లో తోడెట్టిన గడ్డ పెరుగు ఎంత కమ్మగా ఉంటుంది అంటే అంత కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పెరుగు మ్యాక్సిమం తోడెట్టిందే తినాలండి. ప్యాకెట్ పెరుగులో ఏం బలం ఉంటుందండి, ఏదో నోటికి కమ్మగా ఉంటుంది అంతేగాని అందులో బలం ఉండదు, బాడీకి కావాల్సిన ఏమి ఉండవు. జస్ట్ ఆ తెల్లటి అన్నం లోపలికి వెళ్ళడానికి చేసే ప్రయత్నం అంతే ప్యాకెట్ పెరుగులు. తోడెట్టిన పెరుగు అనుకో అంతకు మించి అంతకు అంత అంతే. కమ్మగా ఉంది. ఇందులోకి తలకాయ మాంసం నంచుకోవచ్చు అనుకో, కానీ ఎందుకులేండి ఇప్పటికే ఎక్కువ తినేసాను. కీరాలు నంచుకుందాం.
అని తోడు పెట్టి చాలా కమ్మగా ఉంటుంది. ఇది తినడం అలవాటైన వాళ్ళు ప్యాకెట్ పెట్టి తినలేరు. ఆయ్. Don't like this. అందుకే సండే స్పెషల్ మీ ఇళ్ళలో ఏంటంటే చెప్పలేదు ఎవరన్నా. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే కనుక స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. సపోర్ట్ చేయండి. నేను Anaparthikurrodu. అండ్ మన ఛానల్ కూడా ప్రొఫైల్ ఆన్ చేసి చూసుకోండి. రీల్స్ వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, సండే ఎలా గడిచింది మరి? సండే ఇంకా అవ్వలేదు అనుకోండి. మెనూ ఎలా అయితే అయ్యింది మాది. కౌజు పిట్ట ఫ్రై, మేక తలకాయ పులుసు, టోనా ఫిష్ ఇగురు, ఎండింగ్లో గడ్డ పెరుగు. మరి మీ సండే ఎలాగా ఎంజాయ్ చేశారు, లేకపోతే ఎలా గడిపారు? కామెంట్ చేస్తే నేను చదువుతాను కదా. చికెన్ బిర్యానీ, అబ్బబోబోయ్. అవును సార్, చికెన్ తినకూడదు అంటున్నారు, నిజమా? పర్లేదంటారా? మ్యాక్సిమం చాలామంది అవాయిడ్ చేశారు చికెన్ని. నేనైతే చేయలేదండి. ఎవరి నమ్మకం వాళ్ళదే. సార్ ఏంటి చెప్పలేదు, రిప్లై ఇవ్వలేదు. సార్ ఉన్నారా లేరా? లైవ్ ఏమైనా నచ్చితే లైక్ చేయండి సార్.
దిగ్విజయంగా లైవ్ అయితే కనుక హాఫ్ అన్ అవర్ అయింది. మళ్ళీ ఇలా లైవ్ మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో. ఇలా నా లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా, ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అందరికీ thank you, thank you so much. ఏం కత్తువా? ఏం కత్తు? ఏం కాదు, ఏం కాదు. దేనికండి? ఈరోజు చికెన్ షాప్ ఖాళీగా ఉన్నాయి. ఓహోహోహోహో, అవునా? Okay, okay, okay. నేనైతే వెళ్ళలేదు, చికెన్ షాప్కి వెళ్ళే పని లేదు మనకి. సార్, మీరు చికెన్ షాప్కి వెళ్ళారైతే? భోజనం చేశారా లేదా సార్? మన యొక్క లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much and support చేయండి ఇలాగే. నేను మీ Anaparthi Kurrani ఇంతటితో లైవ్ కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. See you to all. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye.